దేవుడు మానవుణ్ణి సృజించిన ఉద్దేశము మానవులను ఆశీర్వదించుట కొరకే. మానవులమైన మనం పొందుకునే ఆశీర్వాదాలన్నీ దేవుడు ఇచ్చినవే అని అనుకుంటే పొరపాటు పడ్డట్టే. అన్ని ఆశీర్వాదాలు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవి కాదు. స్థూలముగా మానవులు పొందు ఆశీర్వాదాలు రెండు రకాలు: భౌతిక సంబంధమైన లేదా లోక సంబంధమైనవి. రెండు, ఆత్మీయ లేదా పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు. మొదట భౌతిక సంబంధమైన అంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలను చూద్దాం. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల మీదే మానవులమైన మనకు మక్కువ ఎక్కువ. అవి చదువు, భూమి, ఆస్తి ఐశ్వర్యాలు, బంగారము, కార్లు, బంగళాలు, ధనము, ఉన్నత స్థాయి ఉద్యోగాలు మొదలైనవి. ఇవి మూడు రకాలుగా వస్తాయి. ఒకటి, సాతాను ద్వారా వచ్చే లోక సంబంధమైనవి, అంటే మోసం చేసి అన్యాయంగా లంచాలతో, అబద్ధాలతో, వక్ర మార్గాల ద్వారా వచ్చేవి. ఇవన్నీ మనకు నష్టదాయకమే. ఇవన్నీ మనము దేవుని వద్ద నిలబడే తీర్పులో మనకు వ్యతిరేకంగా సాక్ష్యమిస్తాయి. ఫలితంగా సాతానుడుండే నిత్యాగ్ని గుండంలోకి వెళ్తాం. రెండు, తల్లిదండ్రుల ద్వారా సంక్రమించేవి. తల్లిదండ్రుల వల్ల వచ్చు ఆస్తి, ఐశ్వర్యము, ధన ఘనతలు కూడా భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలే. మూడవదిగా మనము సంపాదించుకున్న ఆస్తి, ఐశ్వర్యము, ధనము, ఉద్యోగము, ధన ఘనతలు మొదలైనవి. ఈ భౌతిక ఆశీర్వాదాలు నరకము నుండి తప్పించలేవు, పరలోకాన్ని ఇవ్వలేవు. ఇవి మరి ఎక్కువగా దేవునికి దూరం అవడానికి కారణమవుతాయి. ధనవంతుడు దేవుని రాజ్యంలో చేరుట కన్నా ఒంటె సూది బెజ్జంలో దూరుట సులువు. ఈ భౌతిక ఆశీర్వాదాలను మనం తీసుకుని వెళ్ళలేము. అవి ఒకనాడు లయమైపోతాయి, పరలోకమునకు ఆటంకము ఇవ్వలేవు కూడా. ఇక రెండవ ఆశీర్వాదాలు ఆత్మీయమైనవి. దేవుడు సృజించిన మానవుడు ఆజ్ఞాతిక్రమ పాపం చేశాడు. ఆ పాపము, పాప నైజము నేడు మానవులమైన మనందరినీ ఏలుతూ ఉన్నది. పాపము నిత్య నరకానికి తీసుకుని వెళ్తుంది. పాప స్వభావం గలవాడికి భౌతికంగా ఎంత ఉన్నా నిజ శాంతి, సమాధానము, తృప్తి లేక అందుకోసం ప్రయత్నించి మరలా పాపంలో కూరుకుపోతూ ఉంటాడు. ఆత్మీయ ఆశీర్వాదం కలిగి ఉండాలంటే మనలో పాపము చేత చచ్చిన మన ఆత్మ జీవించబడాలి. అందుకు పాప క్షమాపణ పొందాలి. పాప క్షమాపణ కోసం యేసు ప్రభువును నమ్మాలి, ప్రార్థించాలి. ఎందుకంటే పాపమునకు ప్రాయశ్చిత్తం చేసింది యేసు ప్రభువు వారు మాత్రమే. ఎప్పుడైతే యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో అంగీకరిస్తామో అప్పుడు యేసు ప్రభువు ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అన్నీ ఇస్తాడు. చెప్పశక్యము కాని వరముగా మనలో ఉండి దైవిక శాంతి, సమాధానము, తృప్తినిస్తూ పరలోకానికి నడిపిస్తాడు. అందుకే ప్రభు అన్నారు, మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడు మీ భౌతిక అవసరాలు అన్నీ ఆయన చిత్తానుసారముగా తీర్చబడతాయి. యేసు ప్రభువును విశ్వసించండి, ఆత్మీయ ఆశీర్వాదాలకు పాత్రులు.